హలో హాయ్ అండి, welcome to our channel Anu Reddy. ఈరోజు మనం వచ్చి జాతరలో మనం పూల్లో గుచ్చుతూ ఉంటాం కదా దీపాలకి. సో అది ఎలా గుచ్చాలి అనేది చూపిస్తాను అనమాట. సో దీనికి ఎన్ని కేజీల పూలు కావాలి, ఎంత థ్రెడ్ తీసుకోవాలి, ఎన్నైతే స్టిక్స్ అవసరం పడతాయో అన్నీ ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే please subscribe to our channel. నేను ఇక్కడ స్టిక్ స్టిక్ వచ్చేసి ఇది టెంకాయ ఇది ఉంటుంది కదా, మట్టి అంటారు కదా, సో దాంతో మా నాన్నతో ఇలా చేయించుకున్నాను అనమాట. సో మనం ఏదైతే బౌల్ యూస్ చేస్తున్నామో దానికి దాని దాని లెంత్ కంటే డబల్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మీరు వెయిట్ ఎక్కువసేపు ఎంత దూరమైనా మోస్తాము అంటే దాన్ని బట్టి చేసుకోవాలన్నమాట. సో దీనికి వచ్చేసి నేను సుగంధాల పూలు వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను, రోజా పూలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ తీసుకుంటాం, ఉండదారం వస్తుంది కదా, ఉంటదారం అంటాం కదా. సో దాన్ని వచ్చేసి మనం ఆ వాటర్లో వేసి పెట్టుకోవాలి ముందే ఆ వాటర్ థ్రెడ్ని. సో దాన్ని తీసుకుని ఫస్ట్ స్టిక్ ఏదైతే తీసుకున్నామో దానికి ఎక్కువ ముడి వేసుకోండి థ్రెడ్తో. ఎందుకంటే ఫస్ట్ థ్రె ఫస్ట్ ఫ్లవర్ కట్టేక ముందే మేము ఎక్కువ ముళ్ళు వేసుకుంటే జారిపోకుండా ఉంటుంది అనమాట. సో పైన నేను కలర్ కాంబినేషన్ బాగుండాలనేసి ఫస్ట్ స్టెప్ వచ్చేసి నేను రోజా పూలు తీసుకుంటున్నాను. సో రోజా పూలు రెండు తీసుకునేసి దానికి ఎక్కువ ముళ్ళు వేయండి అయినా, ఎందుకంటే మనం ఎన్ని ఎక్కువ ముళ్ళు వేస్తే పూలు అనేవి అంత భద్రంగా ఉంటాయి, జారిపోకుండా ఉంటాయి. ఎందుకంటే ఇది మనం ఇంటి దగ్గర జ్యోతులు స్టార్ట్ చేసినప్పటి నుంచి గుడి చుట్టూ చుట్టేసి మళ్ళీ తీ వచ్చి తీసేసే వరకు ఉండాలి కాబట్టి సో దీపాలు దీపాలు తగిలిపోతూ ఉంటాయి. సో అలా పోకుండా భద్రంగా ఉండాలంటే ఎంత వీలైతే అన్ని ముళ్ళు వేసుకోండి. ఎందుకంటే పూలు అనేటివి జారుతూ ఉంటాయి అన్నమాట. సుగంధాలు ఆల్మోస్ట్ జారుతూ ఉంటాయి, కుట్టితే తప్పుతా ఉండవు అవి ఎక్కువసేపు. సో దారంతో ఎక్కువ ముళ్ళు వేసుకోండి. ఇలా స్టెప్ బై స్టెప్ నేను వచ్చేసి సెకండ్ స్టెప్, ఫస్ట్ స్టెప్ వచ్చేసి రోజా పూలు తీసుకున్నాను, సెకండ్ స్టెప్ వచ్చేసి సుగంధాలు వేసుకున్నాను కదా. సో అది దబ్బ అనేది ఎంత వెడల్పు ఉందో ఆ దబ్బ అనేది సైడ్స్ కనిపించకుండా కవర్ చేసుకుని నేను వచ్చేసి ప్రతి స్టెప్కి ఫైవ్ ఫైవ్ ఫ్లవ ఫ్లవర్స్ అనేటివి తీసుకుంటున్నాను. అయినంతగా ఫ్లవర్స్ అనేటివి ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మిక్స్ చేసి ఉంటారు. సో మనం తీసుకునేటప్పుడే మంచి పూలు తీసుకుంటే, ఎందుకంటే మనం రేపు పొద్దున మనం జ్యోతులు తీ ఎత్తుతున్నాము అంటే ఈరోజు నైటే మనం పూలు రెడీ చేసుకుంటాం కాబట్టి అయినంత కొంచెం ఫ్రెష్గా ఉన్న పూలు అయితే ఎక్కువసేపు ఉంటాయన్నమాట ఫ్రెష్గా. సో ఇలా వేసుకునేసి స్టెప్ బై స్టెప్ మీరు థ్రెడ్ని మన ఫస్ట్ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ చుట్టాలి. తర్వాత నార్మల్గా పూలు ఎలాగైతే కడతారో రెండు వేళ్ళ మధ్యలో దారం తీసుకుని ఎలాగైతే పూలకేస్తామో జస్ట్ అలాగే వేయాలన్నమాట.
సో మొత్తం అలా వేయడం వల్ల ఏమవుతుందంటే పూలు అనేటివి జారకుండా ఉంటాయి అన్నమాట. మనం ఊరికే చుట్టుకుంటూ పోకుండా ఒక త్రీ ఫోర్ చుట్లు చుట్టిన తర్వాత మళ్ళీ మనం పూలు ఎలాగైతే కడతామో అలాగే దాన్ని కట్టాలన్నమాట. సో కట్టేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే మనం చే కొంచెం థ్రెడ్ అనేది లాంగ్ కొంచెం దూరంగా తీసుకుని అనాలన్నమాట. ఎందుకంటే అలా తీసుకుంటేనే మీకు ముందరున్న పూలు అనేటివి ఉదరిపోకుండా ఉంటాయి. లేదంటే పదే పదే దారం అనేది చేయి అనేది ఆ పూలకు తగలడం వల్ల ఫ్రంట్ ఉండేటివి ఉదిరిపోతాయి అన్నమాట. సో మీరు ఎంత లూజ్గా దారం తీసుకొని కట్టే టైంలో టైట్గా లాగాలన్నమాట. సో ఫస్ట్ నేను రోజా పూలు తీసుకున్నాను కదా, సో దాని తర్వాత వైట్ ఫ్లవర్స్ వచ్చేసి ఫైవ్ స్టెప్స్ తీసుకున్నానండి. సో అది అయిన తర్వాత ఫైవ్ స్టెప్స్ అయిన తర్వాత మళ్ళీ రోజా పూలు యాడ్ చేస్తున్నా మిడల్కి. మళ్ళీ నెక్స్ట్ ఈ రోజా పూలు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ స్టెప్స్ అంత వేస్తున్నా. Total five ten white flowers వేస్తే టూ రెడ్ రోజెస్ వేస్తున్నాం అనమాట. సో టోటల్ ట్వెల్వ్ అయినంత ఆ కాడలు కనిపించకుండా సో కా వేసుకుంటూ వస్తే మీకు గ్యాప్ అనేది కనిపించదు, బాగా నీట్గా వస్తుంది అనమాట. బెస్ట్ అని అంటే ఫ్లవర్స్ ఎంత బాగుంటే ఎంత ఫ్రెష్గా ఉండి ఎక్కువ అరలకుండా మొగ్గ మాదిరిగా ఉంటేనే ది పూలు అనేది నీట్గా కట్టొచ్చండి. ఎందుకంటే వెడల్పుగా అయిపోయినాయి అనుకో ప్రతి ఒక్కటి మనం వేరేస్తూ నీట్గా ఏరుకుంటూ ఉండాల్సి వస్తుంది, తక్కువ అవుతాయి అన్నమాట పూలు. అలా కాకుండా అన్నీ ఒకే సైజులో ఉండే పూలు ఏరుకునేసి ఫస్టే పెట్టుకునేసి స్టెప్ బై స్టెప్ ఇలా వేసుకుంటూ వచ్చామంటే నీట్గా కనిపిస్తుంది దీపం జ్యోతులు అనేవి. జస్ట్ అలా ఒక త్రీ రౌండ్స్ చుట్టేసుకోండి. చుట్టేటప్పుడు లూజ్ వదలకండి, అయినంత టైట్గా పట్టుకోండి. ఇంకోటి ఏమంటే ఇది చెక్క దారం కాదండి, దీన్ని ఉండదారం అంటాం కదా. సో ఇది నీళ్ళలో వేసుకోవడం వల్ల మధ్యలో కట్ అవ్వదన్నమాట. సో అది కట్ అవ్వకుండా ఉండాలంటే మనం నీళ్ళలో వేసుకొని పెట్టుకొని మొత్తం అయిపోయే వరకు నీళ్ళలో నుంచి తీకండి దారాన్ని. సో అలా అయితేనే థ్రెడ్ అనేది ఎక్కువసేపు వస్తుంది అనమాట. నేను ఇక్కడ ఫైవ్ ఫైవ్ వైట్ ఫ్లవర్స్ తీసుకుంటున్నాను స్టెప్ బై స్టెప్కిను. If in case ఏమైనా పూ పూలు చిన్నగా ఉన్నాయంటే ఒక సిక్స్ యాడ్ చేసుకుంటూ రండి. అది మీ తీసుకున్న దబ్బని బట్టి ఉంటుందండి వెడల్పు అనేది. ఎందుకంటే మనం దబ్బ అనేది చిన్నది తీసుకున్నాం అనుకో ఫోర్ వేసుకుంటే సరిపో సరిపోతుంది. సో ఇది కొంచెం వెడల్పుగా ఉండడం వల్ల నేను ఫైవ్ ఫైవ్ తీసుకుంటున్నాను. ఇక్కడ చెయ్యి అనేది వదలకుండా టైట్గా పట్టుకోవడం వల్ల అన్నీ ఒకే లెవెల్లో వస్తాయి. మీరు కొంచెం కొంచెం వద వదిలినా కూడా మీరు కట్టిన చోట అన్నీ పడిపోతూ ఉంటాయి అన్నమాట, ఎక్కువసేపు ఉండదు. మళ్ళీ మీరు డబల్ పని చేసుకుని అలా నెక్స్ట్ అందులో లాంగ్గా తీసుకుని మూడేస్తే నీట్గా వస్తుంది. ప్లస్ ఫ్రంట్ ఉన్న దా ఫ్లవర్స్ అనేది పడిపోవు.
ఇంకోటి, పూలు అంతా అయిపోయే వరకు థ్రెడ్ అనేది ఎక్కడా కట్ చేయకండి. ఎందుకంటే ఇది మొ ఒక ఫోర్ వరకు వస్తుంది అంతే ఒక ఉండ దారం అనేది. సో మధ్యలో కట్ చేసుకున్నారంటే మళ్ళీ మధ్యలో థ్రెడ్ యాడ్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. అలా యాడ్ చేసినప్పుడు ముడేమైనా పోయిందంటే మళ్ళీ మళ్ళీ మధ్యలో కట్ అవుతూనే ఉంటుంది. అలా కాకుండా సో ఒక్కొక్క ఏమైనా ఇద్దరు పని చేస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఉండ తీసుకుని చేసుకోవడం వల్ల మనకి మధ్యలో థ్రెడ్ అనేది కట్ అవ్వదు, పదే పదే థ్రెడ్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసాం కదా, లాస్ట్ ఫిఫ్త్ దానికి ఇలా తిప్పుకోండి, దబ్బ అనేది తిప్పుకొనేసి దానికి బాగా చుట్టేయండి. ఎందుకంటే లాస్ట్ వన్ కదా, so last one first one ఎంత టైట్గా కడితే అంత సేఫ్టీగా ఉంటుంది అనమాట. సో నీట్గా బాగా చుట్టేసి నెక్స్ట్ సేమ్ ముళ్ళు వేసుకోండి, అటు సైడు ఇటు సైడు ముడేసుకున్న తర్వాత సో నీట్గా ముడేసేసి ఒక చోటు పెట్టేసేయండి. ఇంకోటి, ఇవి ఎలా ఫ్రెష్గా పెట్టాలంటే ఒక టవల్ తీసుకుని వాటర్లో కొద్దిసేపు పెట్టేసి వాటర్ అంతా పిండేసిన తర్వాత కింద బాగా నా టవల్ వేసేసి దానిపైన ఈ ఫ్లవర్స్ కట్టిన ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మళ్ళీ ఇంకో టవల్ తీసుకొని దానిపైన పరచండి. ఎందుకంటే అలా చేస్తే ఫ్రెష్గా ఉంటుంది. మీరు రేపు లేదు మొన్నాడు మా ఊర్లో జాతర అన్నా కూడా మీరు ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఆ ఫ్లవర్స్ అనేది. సో నెక్స్ట్ కూడా అంతే, నెక్స్ట్ తీసుకున్నప్పుడు కూడా ఫ్రంట్ ఫ్లవర్స్ ఏమైతే ఉన్నాయో బాగా ఫ్రెష్గా కాడలు అనేటివి కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోండి రోజా పూలకి. ఎందుకంటే ఫ్రంట్ అవే ఉంటాయి కాబట్టి ఎంత కాడలు పెద్దగా ఉంటే అంత సేఫ్టీగా ఉంటాయి అన్నమాట. ఇది నేను మా ఊరి జాతర కోసం మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూలు కడుతున్నానండి. ఈ జ్యో ఈ జ్యోతి వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంట్లో, నా మెట్టినింట్లో చేసామన్నమాట. సో అక్క నాది రెండు ఒకే ఊరు. సో ఇది మా అత్త వాళ్ళ ఇంట్లో చేసిన జ్యోతులు, ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన జ్యోతులు. సో మనం వేసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు జ్యోతులు అనేది. బియ్యం వేసి చేస్తారు, పిండి వేసి చేస్తారు. సో అంతా డెకరేషన్ అయిన తర్వాత అందులో దీపం పెట్టండి దేవునికి. సో ఫ్రెష్గా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.